కొన్ని కోట్ల మంది నేషనల్ టెలివిజన్లో చూస్తూ ఉండగా నా మనవరాలు తనూజానే అని ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు భరణి వాళ్ళ అమ్మగారు. దీన్ని బేస్ చేసుకుని మనం ఏం అర్థం చేసుకోవాలి? క్లియర్ కట్గా కామెంట్ చేయండి. ఛానల్కి లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా, ఒకే ఒక కామెంట్. దీన్ని బట్టి మనకి ఏమనుకోవాలి? భరణి వాళ్ళ అమ్మగారి దృష్టిలో తనూజ భరణి యొక్క అసలైనటువంటి డాటర్, అట్లీస్ట్ హౌస్ వరకు అసలైనటువంటి డాటర్ తనూజ, దివ్య, ఈ రెండిట్లో ఒక పేరుని మీరు కామెంట్ చేయండి. నిజంగా ఆవిడ ఒక రకంగా దివ్యని ఎత్తిన పిడిగేశారనంటే అనిపించింది నాకైతే. మొన్న వచ్చినటువంటి కూతురు, ఆయన కూతురు మినీ ఏదో ఉంది అమ్మాయి పేరు, ఆ అమ్మాయే పెద్ద పిడిగేసింది అనుకున్నాను నేను. కానీ పెద్ద ఆవిడ అసలు చాలా పెద్ద పిడిగేశారు అసలు. ఎక్కడ స్టార్ట్ అయిందంటే ఇది నాగబాబు కూడా మాట్లాడుతూ ఆ రోజు వాళ్ళ అమ్మాయి ఏం చెప్పిందో అదే చెప్పాడు. నీకు ఎవరి మీదన్నా ఎఫెక్షన్ అది ఉన్నప్పుడు దాన్ని గేమ్ విషయంలో నీ కన్న కూతురు అక్కడ ఉన్నా సరే కాస్త కంట్రోల్ చేసుకుని గేమ్ మీద కాన్సన్ట్రేట్ చేయి అన్నప్పుడు క్లియర్ కట్గా కెమెరా తనుజ మీద పెట్టారు. ఇంకొక వెంటనే ఏమన్నాడంటే మళ్ళీ నాగబాబు, ఎవరైతే నిన్ను డామినేటెడ్ టోన్లో మాట్లాడుతున్నారో, నిన్ను యజమాయిషి చలాయించేలాగా మాట్లాడుతున్నారో వాళ్ళతో నీ ఇబ్బంది గురించి క్లియర్ కట్గా మొహం మీదే చెప్పేసేయి అన్నాడు. వెంటనే దివ్య మొహం మీద కెమెరా ప్యాన్ అయింది. దాన్ని బట్టి క్లియర్ కట్గా అర్థమైపోతుంది వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇష్టపడట్లేదు దివ్య యొక్క అబ్జెషన్ అని. దివ్య ఒక అన్హెల్దీ రిలేషన్షిప్ అనో తప్పునో ఎవరు అనట్లా. ఖచ్చితంగా ఒక మావయ్యనో, ఒక ఒక బాబాయినో, ఒక ఫాదర్ ఫిగర్నో, ఒక అన్నయ్యనో చూసుకుంటుంది, దాని గురించి ఎవరు తప్పడట్లా. కానీ అన్నయ్యల మీదైనా, కన్న తండ్రి మీదైనా, కన్న తల్లి మీద too much of obsession especially ఇట్లాంటి దగ్గరికి వచ్చినప్పుడు చూపిస్తాం అనేది చాలా ఎబ్బెట్టుగా ఉంటుంది చూసే వాళ్ళకి. ఇన్ని వేల ఇన్ని లక్షల మంది చూస్తున్నారు, ఇన్ని కోట్ల మంది చూస్తున్నారు, ఇన్ని పదుల సంఖ్యలో కెమెరాలు మన చుట్టూ ఉన్నాయన్నప్పుడు మనిషి యొక్క బిహేవియర్ ఎలా ఉంటుంది అనేది బిగ్ బాస్ హౌస్ యొక్క అల్టిమేట్ పాయింట్. దాంట్లో దివ్య ఫెయిల్ అవుతుంది అనేది ఇక్కడ బిగ్గెస్ట్ పాయింట్ తప్ప అమ్మాయిని ఏమంటలా. బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు మంచి బాండ్తో ఉండాలి, మంచి ఫ్రెండ్స్గానే ఉండాలి నేనైతే కోరుకుంటా. ఇక్కడతో స్టార్ట్ అయింది. అయితే ఈ పెద్ద ఆవిడ వేసిన ఓ కైండ్ ఆఫ్ పిడుగు లాంటివి వరుస పెట్టి పడ్డాయి అనమాట. అంటే ఫస్ట్ మావాడే ఉండ అంటే టాప్ ఫైవ్లో ఎవరు ఉంటారు నాగార్జున అడిగినప్పుడు కైట్స్ పెట్టి వదిలేరు కదా, వదిలినప్పుడు ఫస్ట్ ప్లేస్లో మావాడే ఉండాలని చెప్పి భరణిని పెట్టారు. రెండో ప్లేస్లో మళ్ళీ గుచ్చి గుచ్చి రెండోసారి చెప్తూ ఇంకెవరు ఉంటారు నా మనవరాలు ఉంటుందని చెప్పి తనూజ పేరుని అక్కడ ఫోటోని వెతుక్కుని వచ్చి మరి ఆవిడంతటా ఆవిడే పెట్టి ఆ కైట్ని పైకేశారు. థర్డ్ పొజిషన్కి వచ్చేసరికి భరణి వాళ్ళ అమ్మగారు సుమన్ పెట్టారు, తర్వాత ఇమాన్యుల్ పెట్టారు, తర్వాత డీమన్ పవన్ని పెట్టారు. సో I top five పెట్టారు. ఈ టాప్ ఫైవ్లో కనీసం ఫిఫ్త్ పొజిషన్లో కూడా దివ్య పేరు పెట్టకపోయేసరికి సెకండ్ పొజిషన్లో తనూజ పేరు పెట్టడం, దివ్య పేరు ఎక్కడ ఎత్తకపోవడం, తనూజ నా మనవరాలని ఓపెన్ స్టేట్మెంట్. కన్నతల్లి భరణి కన్నతల్లి కంటే పెద్ద బిగ్గెస్ట్ స్టాంప్ ఏ ఉంటుంది. భరణికి ఎవరు నిజమైనటువంటి ఫ్రెండో కూతురో ఇంకొక బంధమో అని చెప్పడానికి ఇంకా అంతకుమించి పారామీటర్ లేదు కదా. సో అంత క్లియర్గా ఆవిడ చెప్పేసరికి, పైగా నాగబాబు కూడా ఇట్లా అనేసరికి కంప్లీట్గా నెగిటివ్ అయిపోయింది దివ్యకి, చాలా బ్యాడ్ అని చెప్పుకోవాలి. భారీ ఆవిడకి ఇబ్బంది అయిపోయింది ఆ అమ్మాయికి. అట్లాగే వెళ్ళిపోయేటప్పుడు కూడా నాగార్జున అంటే తను ఏదో చెప్పాలని ఇట్లా చెయ్యెత్తిందంట మధ్యలో ఇక్కడ దివ్య. సో ఏదో చెప్పాలనుకుంటున్నావమ్మా నువ్వు భరణి వాళ్ళ అమ్మగారికి చెప్పు అంటే లేచి తను కూడా కన్ఫ్యూజ్ అయిపోయింది. అంటే తను టాటా చెప్తూ ఊపిందా లేకపోతే బిగ్ బాస్ మేనేజ్మెంట్ వెనకాల ఇట్లా నాగార్జునకి ఇక్కడ ఇట్లా ఉంటుంది మైక్ అని చెప్పాను మీకు చాలాసార్లు మన వీడియోస్లో. సో అట్లా ఉన్నప్పుడు వాళ్ళు ఏదైనా ప్రాంప్ట్ ఇచ్చి దివ్యాని లేపండి, ఏదో ఒకటి చేసి లేపండి, ఏదో చెయ్యి ఊపుతోంది బట్ తను ఏదో చెప్పాలనుకుంటున్నావా అని లేపండి, ఏం మాట్లాడుతుందో వీళ్ళిద్దరి మధ్య కాన్వో ఎట్లా ఉంటుందో చూద్దామని అనుకున్నారా, అందుకే లేపారా అన్నట్టు అనిపించింది. దివ్య కూడా అక్కడ పాయింట్ ఏం లేదు, చెయ్యత నేను మాట్లాడడానికి తను ఏం చెయ్యతల చేతులు ఊపుతున్నట్టు అనిపించింది నా వరకు అయితే. లేదు నిజంగా మాట్లాడేటువంటి పాయింట్ ఉన్నప్పుడు అట్లా ఏం లేకుండా ఒక సైలెంట్ మొహం వేసుకున్న వ్యక్తి కాదు, ఖచ్చితంగా పాయింట్ పెడుతుంది, ఆ పాయింట్ రైట్ రాంగ్ తర్వాత సంగతి, బట్ ఎగ్జాక్ట్ పాయింట్ తను ఏం చెప్పాలనుకున్నా చెప్తుంది. బట్ లేచి ఏం లేదమ్మా జాగ్రత్తగా ఉండండి మీరు అంటే ఈవిడ రివర్స్లో నేను బాగుంటానమ్మా మీరు జాగ్రత్తగా ఉండండి, కొంచెం ఆలోచించుకుని ఆడండి, కొంచెం ముందు వెనక చూసుకోండి అంటూ ఇండైరెక్ట్గా మీ అంటే ఎగ్జాక్ట్ వర్డ్స్ ఆవిడ ఎక్కడా కూడా నువ్వు టూ మచ్ అబ్సెస్ అవుతున్నావు కానీ లేకపోతే భరణి విషయంలో కొంచెం ముందు వెనక ఆలోచించుకుందని కానీ అనలేదు. కానీ ఆమె గేమ్ గురించి చెప్తున్నట్టుగా ఇండైరెక్ట్గా ఆవిడ దివ్యాని ఒక రకంగా ఒక స్వీట్ వార్నింగ్ లాగా ఆవిడ ఇండైరెక్ట్గా అది కూడా ఇచ్చినట్టుగా అనిపించింది. ఆ రకంగా ఆవిడ చాలా అంటే ఇంతేనా దీంట్లో ఏముంది అనుకుంటారేమో మీరు, కానీ ఈ సెషన్ అయిపోయిన తర్వాత అంటే ఇద్దరిద్దరు రావటం, ఫస్ట్ భరణి కోసం నాగబాబు అండ్ వాళ్ళ అమ్మగారు వచ్చారు, ఆ తర్వాత ఇమాన్యుయల్ కోసం వచ్చారు. వీళ్ళిద్దరు రావడానికి మధ్యలో తర్వాత కళ్యాణ్కి వచ్చారు. సో వీళ్ళిద్దరు రావడానికి మధ్యలో గ్యాప్ వదిలేసాడు, ఒక గంట అరగంట వదిలేసినప్పుడు అక్కడ డిస్కషన్స్ ఎస్పెషల్లీ ఇది జరిగిన తర్వాత డిస్కషన్స్ నడిచాయి. ఏంటంటే దివ్య ఏడ్ చేసింది, ఇంకా మీ అమ్మగారు అంటే మీరే హౌస్ మేట్సే అర్థం చేసుకోలేకపోతున్నారు మన ఇద్దరు బంధం గురించి, నాకు మీ మీద ఉన్నటువంటి ఒక ఆప్యాయత గురించి అనుకున్నాను, కానీ మీ ఫ్యామిలీ కూడా అర్థం చేసుకోలేకపోవడం అనేది నాకు చాలా బాధ కలిగిస్తుంది. నేను అరిచే అరుపులు ఇవి మాత్రమే వాళ్ళకి అర్థమవుతున్నాయి తప్ప నాకు మీ మీద ఉన్నటువంటి ఒక అభిమానం ఏదైతే ఉందో, ఒక ఆప్యాయత ఏదైతే ఉందో అది మాత్రం మీ వాళ్ళకు కూడా అర్థం కాలేదని చెప్పి ఇంకా ఏడ్చేసింది దివ్య చాలాసేపు. ఇంక భరణి కూడా చెప్పే ప్రయత్నం చేశాడు, కన్సోల్ చేసే ప్రయత్నం చేశాడు. నువ్వు అరిచినటువంటి అరుపులు మేబీ మా అమ్మ కొంచెం కోపం కలిగించు, ఎంతైనా మా అమ్మ కదా పెద్ద ఆవిడ కదా గబుక్కుని హర్ట్ అయి ఉంటుంది, నువ్వు దాని గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు, అదేం పట్టించుకోకు, చాలా మంచి ఎపిసోడ్, మా అమ్మ అట్లాంటిది కాదు, నేను కూడా బ్లెస్ చేస్తుంది, అది ఇది ఏదో కవర్ చేసే ప్రయత్నం అయితే భరణి చేశాడు.
ఎవరు పెట్ట.
సో ఆ రకంగా సో దివ్య అట్లా బాధపడడం కానీ అది కానీ ఆ తర్వాత కనిపించింది. సో ఆవిడ ఒక రకంగా చాలా నెత్తిన పిడుగు లాంటిదే వేశారు దివ్య కానీ అంటే నాకు అనిపించింది. మొత్తం ఈ అంశం గురించి మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ చేయండి.